మీరు చూస్తున్నది SV media channel. All news one place, perfect news. గద్దెనెక్కడం కోసం గడ్డి తినే నాయకుడు చంద్రబాబు. జగన్మోహన్ రెడ్డి పరిపాలనే మా అస్త్రాలు. పేదల అభివృద్ధి వైసీపీ లక్ష్యం. దక్షిణ 32వ వార్డు రెండవ రోజు ప్రచారంలో ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి. గద్దెనెక్కడం కోసం గడ్డి తినే నాయకుడు చంద్రబాబు అని దక్షిణ నియోజకవర్గ అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ ధ్వజమెత్తారు. 32వ వార్డు వైసీపీ అధ్యక్షుడు మూలే రామారెడ్డి ఆధ్వర్యంలో రెండవ రోజు ప్రచారం ఉత్సాహంగా సాగింది. వారితో పాటు రాష్ట్ర Christian minority cell John Wesley, Relli corporation chairman Vaddadi Madhusudan తదితరులు ఎండని సైతం లెక్క చేయకుండా స్థానిక నాయకులతో కలిసి ఇంటింటా ప్రచారం చేశారు. మహిళలు జగన్మోహన్ రెడ్డిని వాసుపల్లి గణేష్ కుమార్లో చూసుకుంటున్నామని, తమకు పథకాలతో పాటు సొంత నిధులతో సహాయం చేసే వాసుపల్లికి తమ ఓటుతో గెలిపించుకుంటామని అన్నారు. వాసుపల్లి గణేష్ కుమార్ మాట్లాడుతూ చంద్రబాబుతో పాటు ఓటమి ముందే ఒప్పుకుని 21కి పరిమితమయ్యే జనసేన హామీలు తుంగలో తొక్కిన బీజేపీతో జతకట్టిన కూటమికి ఓటమి తప్పదన్నారు. ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారన్నారు. జగన్మోహన్ రెడ్డి సుపరిపాలనే మా గెలుపునకు అస్త్రాలని, ప్రజలు అడుగడుగునా హారతులు ఇచ్చి స్వాగతం పలకడం అదృష్టంగా భావిస్తున్నానని దక్షిణ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ స్పష్టం చేశారు. జాన్ వెస్లీ మాట్లాడుతూ దక్షిణంలో బ్రాండ్ ఇమేజ్ గా వాసుపల్లి గణేష్ కుమార్ మరొకసారి హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా ఖచ్చితంగా గెలుపొందుతారని ప్రజల ఆశీస్సులే చెబుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు సురపతి అప్పన్న, కొట్నాల రమేష్, యూత్ ప్రెసిడెంట్ కోటి బంగారమ్మ, దేవా, బాబుల శ్రీను, గరికిన ఎల్లాజీ, భానుమూర్తి, కొరతాల కృష్ణవేణి, ఎల్లమశెట్టి లక్ష్మి, భవానీ, కుమారి, why Govind, P Rajareddy, Neeraj Kumar Mishra తదితరులు పాల్గొన్నారు.
ఈ వార్డు వైఎస్ఆర్సీపీ వార్డు మంచి మెజార్టీ తీసుకుని వస్తాం. మాకుండే వెపన్స్ అన్నీ మా జగన్మోహన్ రెడ్డి గారే. ఈరోజు మోడీ గారేమో వస్తామన్నారు. ఈ కూటమి ప్రజలకి స్పష్టత ఇవ్వాలి, జవాబు చెప్పాలి. ఏదైతే ఒక స్టెబిలిటీ లేదు, ఇంటిగ్రిటీ లేదు, ఫాల్స్ ప్రామిసెస్, గద్దెనెక్కడం కోసం ఏదైనా సరే గడ్డి తింటారు. అలాంటి గడ్డి తినే నాయకుల్లో చంద్రబాబు నాయుడు వరుసలో ఉంటాడు. ఆ తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ వస్తాడు. సింగిల్గా పోటీ చేసే సత్తా లేని, పోటీ చేసి ఒక సీటు కూడా గెలవలేని పరిస్థితి. చంద్రబాబు నాయుడు మీకు ముందే తెలుసు, 23 సీట్లకే పరిమితమైన చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో ఓటమి అంగీకరించి పవన్ కళ్యాణ్తోనేమో పొత్తు పెట్టుకొని, ఇంకా ఇద్దరు కూడా ఓటమి అంగీకరించి మోడీతో పొత్తు పెట్టుకున్నారు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు సింగిల్గా గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నారు. 175 నియోజకవర్గాల్లో 175 మేము గెలుచుకుంటాము. దక్షిణ నియోజకవర్గంలో జెండా ఎగరవేస్తాము. మా సీనియర్ నాయకులందరూ కూడా నాకు తోడుగా ఉన్నారు. ఇక్కడ జాన్ వెస్లే సార్, శ్రీవాత్సవ్, అలాగే కోలా గురు.
అవసరం ఉన్నా సరే మీరు మాకు అందిస్తున్న సేవలు అమోఘం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారితో సమానంగా మా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ గారిని ఈ నియోజకవర్గంలో ప్రజలందరూ చూస్తున్నారు. మరలా మూడోసారి అత్యధిక మెజార్టీతో ఈ నియోజకవర్గం నుంచి గెలిచి అసెంబ్లీలో కూర్చొని ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పి ఈ దక్షిణ నియోజకవర్గం మీ అందరికీ తెలియజేస్తున్నాం. సరే, ప్రతి ఒక్కరు జేజేలు హారతలు పలుకుతూ బాబు నీవు చేసిన సేవలు మాకు ఈరోజు అందాయి. అదేవిధంగా మన ప్రీతం ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా నవరత్నాల రూపంలో సేవలు అందిస్తున్నారో అదేవిధంగా మీరు కూడా మీ